అందరికీ నమస్కారం. నేను విజయ్ బొరంపల్లం, అందరికీ తెలుసు. మరి ఈరోజు జరిగినటువంటి ఒక విషయం మీకు అందరికీ చెప్తాను. ఇలాంటి క్రైస్తవ పాస్టర్ల ముసుగులో ఉన్నటువంటి ఇలాంటి పోరంబోకుగాళ్ళ గురించి మాట్లాడుకోవాలి కంపల్సరీగా. వాక్యం చెప్పడం చేతగాక, నేను ఇదే రీజను, వాక్యం చెప్పడం చేతగాక వాళ్ళని వీళ్ళని తిట్టేయడం వీళ్ళ ప్రొఫెషన్ అనమాట. ప్రతి నా కొడుక్కి సౌండ్ సిస్టమ్ వాళ్ళని మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది. ఆ విధిగా ఇవాళ మా ఊరు వచ్చాడు ఎవడో ఏట్లపాలెం ఈరబాబు అలియాస్ జేమ్స్ వచ్చినాడు. సరే, నాకు చాలా మంచోడు అనుకున్నాను, నేను కూడా మంచోడు అనుకున్నాం. మేము కూడా ఇదివరకు ఆశపడ్డాం ఒకసారి మనోడితో మీటింగ్ పెట్టించాలని చెప్పేసి. కాకపోతే వీడి బుద్ధి మనకు తెలియదు కదా, వీడు పచ్చి స్టేజ్ మీద బూతులు మాట్లాడతాడని, లేదంటే వాళ్ళని కామెంట్ చేస్తాడని మనకు తెలియదు. లేదంటే ఎలాంటి వాళ్ళని ఇంకా కనీసం చూడకూడదు. విజయప్రసాద్ రెడ్డి గారు వీడిని తిడుతుంటే ఏంటో అనుకున్నాం, విజయప్రసాద్ రెడ్డి గారు వీడిని తిడుతుంటే ఏంటో అనుకున్నాం. సరే, అర్థం కాలేదు, సరే చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనుకున్నాం. కాకపోతే ఈరోజు మీటింగ్ జరుగుతుంది, వచ్చాడు వాక్యం చెప్పడానికి, స్టేజ్ మీద ఎక్కాడు. ఎక్కిన తర్వాత మైక్ ఇచ్చాం, స్టేజ్ దగ్గరికి వెళ్ళాను నేను. నాది డిజిటల్ మిక్సర్ సౌండ్ సిస్టమ్ పెట్టాను అక్కడ. నేను డిజిటల్ మిక్సర్ స్టేజ్ దగ్గరికి వెళ్ళాను. స్టేజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ బోగ్గడు అడిగాను, ఓకేనా ఓకేనా అన్నాడు. ఓకేనా అన్నా, ఓకే అన్నాడు. సరే 888 తగ్గించాను, తగ్గించి వచ్చేసాను, కిందకు వచ్చేసాను నేను. వచ్చేసిన తర్వాత వీడికి బడా ఏంటో మరి, వీడికి ఉన్న ఫ్యాషన్ ఏంటో, లేదంటే వాళ్ళని వెళ్తే జనాలు ఉన్నారు, ఒక 50 మంది పాస్టర్ ఉన్నారు, ఒక 500 మంది జనం ఉన్నారు, తిడితే మేము గొప్ప వచ్చేస్తుంది మాకు అనే టైపులో బిహేవ్ చేశాడు వాడు బిహేవియర్. ఎందుకంటే అక్కడ ఆర్గనైజర్లు కానీ, అక్కడ ఉన్న పాస్టర్లు కానీ, ప్రజలు కానీ అందరూ చూశారు. ఆడిని ఉత్తినే నేను తిట్టట్లేదు, దానికి కారణం కూడా చెప్తాను. సౌండ్ పెట్టమన్న, సౌండ్ తగ్గించమన్నాడు, తగ్గించాను, వచ్చేసాను. అతనికి కావాలంటే పెట్టాను, వచ్చేసాను. ఒక 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత ట్రిపుల్ తగ్గించే అన్నాడు, ఓకే తగ్గించేసాను. మళ్ళీ 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఏదో తగ్గించాలన్నాడు. అవుట్ సౌండ్ అంటే స్టేజ్ మానిటర్ లేకుండా అవుట్ సౌండ్ కూడా తగ్గించమంటున్నాడు వీడు. నేను మీటింగ్ పెట్టుకున్నాడు బావాలి, వీడికి బడాయి కదా, స్టేజ్ మీద కూర్చుని బడాయిగా మాట్లాడి మీటింగ్ పెట్టుకున్నాడు, ఎలాగ పోయినా సరే వీడికి పర్లేదు అనమాట. ఆ విధంగా సరే తగ్గించమన్నాడు, అవుట్ కూడా తగ్గించాను. నాలుగోసారి పైగా ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి, సౌండ్ సిస్టమ్ పెడతాం రాదా నీకు అని చెప్పినాడు. అంతమందిలో కనీసం అక్కడ ఆర్టిస్టులు ఉన్నారు, లేదంటే పాస్టర్స్ ఉన్నారు, కనీసం ఒక మైక్ హమ్మింగ్ వచ్చినా, లేదంటే ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినా, లేదంటే ఏదైనా బేస్ కానీ ఎక్కువైపోయింది గుమ్మంటది ఒక్కొక్కసారి, అలా వచ్చినా సరే ఆ పాపం నేనే మొత్తాను. కానీ ఏమీ లేకుండా ఉత్తు పుణ్యాన ఉత్తిగా ఉత్తు పుణ్యానాడు ఈరోజు స్టేజ్ నుండి కామెంట్ చేశాడు. అసలు నా ఎప్పుడూ పెద్ద పెద్ద పాస్టర్లతో నేను మీటింగ్లు చేశాను చాలామందికి, జ్యోతిరాజు గారు అనగా, జాన్ వెస్లీ గారు అనగా, సాల్మన్ రాజు గారు అనగా, ఇలాగ రాజమండ్రి జాన్ వెస్లీ గారు, పాల్ ఇమ్మానుయేల్ గారు, నేను చేయని వాళ్ళు కూడా ఇప్పుడు లేరు. ఏం 10 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నాను. ఈ బోగ్గడీడు Insta reels, Facebook reels, YouTube reels చేసుకునే యాదవ కొజ్జగడీడు మామూలుగా వాస్తవానికి.
అర్థమైందా? ఈ బోగ్గాడి ఏట్లపాలెం జేమ్స్ అని పోరంబోకులు నా కొడుకు తిడుతున్నారు. రికార్డ్ చేసుకో, రికార్డ్ చేసుకుని నువ్వు కేసు పెట్టుకుంటే నాకు వచ్చి కేసు పెడతాం. అర్థమైందా? పాస్టర్లను తిట్టకూడదు. నీ పాస్టర్లను చాలా అభిమానం నాకు. ప్రవీణ్ గారి విషయంలో కూడా అందరికీ తెలుసు. ప్రవీణ్ గారి విషయమే కానీ కాదు కానీ అందరూ అన్ని విషయాల్లో కూడా ఎలా ఉంటాం అనేది అందరికీ తెలుసు. కానీ ఉత్తి పుణ్యానాడు కామెంట్ చేశాడు, చాలా బాధ అనిపించింది. అంతమందిలో ఏమి లేని దానికి అనవసరంగా ఎందుకు అనాలి అని చెప్పేసి చాలాసేపు తమాయించుకుని కూర్చున్నా. ఎందుకంటే అప్పటికే చాలామంది అనుకుంటున్నారంట, నాకు తర్వాత చెప్తున్నారు, అన్న నువ్వు అంతసేపు కూర్చున్నావు అంటేనే మాకు ఆశ్చర్యంగా ఉంది, స్టార్టింగ్లోనే వేసేస్తాం అనుకున్నాం, కొట్టేస్తాం అనుకున్నాం అన్న అని చెప్పి అన్నారు. లేదు తమ్ముడు, మీటింగ్ జరగాలి కదా, వాకింగ్ చెప్పడానికి వచ్చాడని వదిలేసాను. వాకింగ్ అయిన తర్వాత స్టేజ్ ఎక్కాను. స్టేజ్ ఎక్కేసి నేను గొడవ పెట్టుకోవాలనుకుంటే అప్పటికే మా తమ్ముడు వాళ్ళు అన్నయ్య వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ అక్కడికి మీటింగ్ దగ్గరకు వచ్చేమన్నాను. అంబేద్కర్ మాకు ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుంది మా పేటలో. ఒక ఫోన్ చేస్తే అందరిని వచ్చేయమని చెప్దాం అనుకున్నాను కానీ సరే ఎందుకులే వదిలేద్దామని చెప్పేసి గొడవ ఎందుకులే అని చెప్పి, కాకపోతే నాలో బాధ అక్క దగ్గరికి స్టేజ్ మీద ఎక్కి అడిగాను. చాలా గౌరవంగా, చాలా గౌరవంగా అడిగాను, ఏంటన్నా ఏం మాట్లాడారు అని చెప్పినాను. ఏంటి అన్నాడు. ఏంటన్నా అలా మాట్లాడారు ఏంటన్నా, అంతమందిలో కామెంట్ చేయడం కరెక్ట్ కాదు కదా, గొప్ప వచ్చేసిందా మీకు అని చెప్పినాడు. అడిగాను. మైక్లో మాట్లాడారు, గొప్ప వచ్చిందా మీకు ఏమన్నాడు. కానీ 8 lakhs 8 lakhs నాకు 100 మిక్సర్ 8 lakhs ఉంది. ఏంటి నీకు ఉండేది బొక్క అన్న. బొక్క బొక్క ఏంటని చెప్పేసి ఏ పెద్ద హీరో లాగా, పెద్ద హీరో అనుకున్నాడు వాడు. చేతులు మాట తిట్టుకుంటా ఇదేంటి చేతులు మాట తిట్టుకుని బిల్డప్ కొడదామని చూశాడు. బిల్డప్ కొడదామని చూసి మీదకి వచ్చాడు. మీదకి వచ్చి, నిజం చెప్తున్నాను జరిగింది ఇదే, మీదకి వచ్చాడు. మీదకి వచ్చి తోసాడు. వాస్తవానికి ఆడే ముందు నామే చెయ్యేశాడు. చెయ్యేసిన తర్వాత నేనెందుకు ఆగుతాను, ఉప్పు కారం ఆడికంటే ఎక్కువ తింటాను బహుశా. ఆడు ఇంకా స్టైల్ కోసం అయ్యి మానేస్తాడేమో బడాయిగాడు. విజయప్రసాద్ రెడ్డి గారు ఈయన తిడుతూ, ఈడే కదా విజయప్రసాద్ రెడ్డి గారు ఈయన తిడుతుంటే ఏంటో అనుకున్నాను కానీ ఈడంత పోరంబొగ్గాడు అనుకోలేదు. అప్పుడు లాగబెట్టి పీకాను. వీడియో రికార్డింగ్ కూడా ఉండదు, అక్కడే చూసుకోండి. పీకేసాను, తన్నేసాను కూడా. ఆ షర్టు మీద కూడా మరకుంటుంది. ఆడికి ఇంకా జీవితంలో మర్చిపోలేడు అది. ఆయన తన్నుతాం కానీ ఆడు కొడతాం కానీ అంతమందులు మర్చిపోలేడు. కానీ ఆవేశం నాకు ఎందుకో కానీ ఆవేశం తగ్గలేదు. నా అసలు గుర్తుపున్నాను, అసలు పాస్టర్ల పక్షాన క్రైస్తవుల పక్షాన మేము అంతగా సపోర్ట్ చేస్తుంటే ఇది బోగ్గడి ఈడేదో గొప్ప చేయడానికి వచ్చేసి అని చెప్పేసి ఎవడు అసలు ఏ ఊరు వచ్చి ఏదో వాడు ఏమనుకున్నాడంటే మేము ఎక్కడికో వెళ్ళిపోయాము, ఈ ఊరు ఎవడో సౌండ్ చేస్తున్నాడు పాపం వచ్చాడు అండ్ ఏదో అనేస్తే మనకి గొప్ప వచ్చేద్ది అనుకున్నాడు. కానీ ఇది మా ఊరు, మా ఊర్లో మాకు ఎలా ఉండదు, మా తమ్ముడు వాళ్ళు అందరూ బ్యాచే ఉంది మాకు, ఒక సపరేట్ సైన్యమే ఉంది మా ఊర్లో. ఈ పోరంబోగ్గాడు వచ్చేసి ఎవడంటే ఎవడు ఊరుకుంటాడు ఇక్కడ? అంత ఖాళీగా గాజులు దొరుకుని కూర్చున్నావా నా కొడకారే జేమ్స్, చుట్టూ తెప్పించుకున్నావు. నువ్వు వెళ్ళిపోవడానికి, పారిపోవడానికి, కరెంటు పోవడానికి, వర్షం రావడానికి నిన్ను అక్కడ ఉన్న ఆర్గనైజర్లు తప్పించు. ఎందుకంటే పాపం వాళ్ళు అనేవాళ్ళు నాకు చాలా ఇష్టం, వాళ్ళు తప్పించడం నీకు చాలాసేపులో నీ కారు పగిలిపోయినదేమో చూసుకో ఒకసారి. కొట్టారు మా వాళ్ళు కుక్కలేక దండాలు దండాలు పెట్టి పారిపోయి నీ డ్రైవరు, కారు డ్రైవర్ బత్తున్నాడు బత్తున్నాడు కాళ్ళు పట్టుకుంటూ రెడీ అయితే వదిలిపెట్టినారు.
అది కూడా చాలా గంట సేపు తర్వాత. నా కొడక గుర్తుపెట్టుకో జేమ్స్, నోరు దగ్గర పెట్టుకో నా కొడక. ఎప్పుడైనా సరే ఆర్టిస్టుల గురించి కానీ సౌండ్ సిస్టమ్ గురించి మాట్లాడితే చాలా పరిస్థితులు దారుణంగా ఉంటాయి. నీ బతుకేంటో రేపు పొద్దున్న తెలుస్తుంది. ఏదో పెద్ద వస్తుంది అనుకుంటా తోపు అనుకుంటా మేము బోకు నా కొడక. నీ చరిత్ర ఎవడ తెలియదురా. ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మార్చిన కొడుకు నువ్వు, వేస్ట్ నా కొడుకు నువ్వు. ఎవడ తెలియదు నీ పోరంబోకుల జీవితం. ఎలా వాడు ఏదో టైట్ చేసుకుంటా నాలుగు సొల్లు మాటలు చెప్పుకుని ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటా అది నీ బతుకు. నువ్వు క్రైస్తవుని ఉద్ధరిస్తావు మళ్ళీ నువ్వు రెఫరెన్స్ ఏం వాక్యం చెప్పురు అసలు వాళ్ళు? నువ్వు ఎవడ తెలియదు నీ వాక్యం, ఎవడ తెలియదు అసలు వాళ్ళ? నువ్వు చెప్పిన వాక్యం ఏంటి? ఎరా ఏసావు నుండి యాకోబు కాదా ఎవడికి తెలీదా? చిన్నప్పటి నుంచి అంటున్నారు జనాలు. నువ్వు ఏదో పెద్ద తోపు తురుము అని చెప్పేసి బొరంపొలంలో నిన్ను పిలిస్తే బోకు నా కొడక నువ్వు పిలిచి వచ్చేది మా సౌండ్ సిస్టమ్ వాళ్ళని ఆర్టిస్టుని కామెంట్ చేస్తారు. నువ్వు నీ బతుకాన్ని చూసుకో, ముందులు బతుకాన్ని చూసుకో. బొర్రంపాలెం వచ్చి విజయగడ మేము చెయ్యేసి అనుకున్నాం, దెబ్బలు తిని వెళ్ళావు అనవసరంగా. నేను తోసేపాటికి నేను ఎక్కడ ఈయన తోసినా ఇప్పుడు అడిగేవాడు లేడు అనుకుని తోసా పాపం, దెబ్బలు తిన్నావు అనవసరంగా. ఎందుకు? షర్టు ఉతుక్కో, ఇంటికి వెళ్ళిన తర్వాత జాగ్రత్త ఉతుక్కో షర్టు. జేమ్సు అరే ఏట్లపాలెం ఏరా బాబు, మరీ మరీ చెప్తున్నా నీకే. నా కొడక నువ్వు ఈ చుట్టుపక్కల ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే నీకు మాత్రం కింద నుంచి పై దాకా బద్దలైపోద్ది. అది నేను చాలా సహనంగా ఉంటాను క్రైస్తవుల విషయంలో కానీ పాస్టర్ల విషయంలో కానీ, కానీ చాలా అవమానకరంగా మాట్లాడు. అక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు, పాస్టర్లందరికీ తెలుసు. అందరూ నేను తిట్టినోళ్ళే కానీ తిట్టినోళ్ళు లేరు. వాస్తవం చెప్తున్నాను, ఆడిని వాళ్ళు తిట్టినోళ్ళే కానీ తిట్టినోళ్ళు లేరు. చాలా రాంగ్గా మాట్లాడి ఉత్తుపున్నాను ఏమీ లేకుండా కుర్రోడిని. నా గురించి మా మండలంలో అందరికీ తెలుసురా, ఈ జిల్లాలో అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగానే వాళ్ళు నన్ను అభిమానించే వాళ్ళు కానీ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ తెలుసు. ఉత్తి పుణ్యాన్ని మాట్లాడవు, అనవసరంగా నువ్వు ఇదయ్యావు ఇవాళ. అనవసరంగా దెబ్బలు తిని వెళ్ళావు. నిన్ను కొట్టినందుకు కూడా సారీ చెప్పండి నేను. కొద్దిలో తెప్పించుకున్నారు, లేదంటే వాళ్ళు నువ్వు ఏమైపోదు అంతుబంతు ఉండేది కాదు, జస్ట్ తుడులో తెప్పించుకున్నావు అంతే. ఈ లైవ్ చూసి వాళ్ళందరూ చెప్తున్నాను అన్న, ఆడు కొంచెంలో మిస్ అయ్యాడు వాళ్ళంతే, లేదంటే ఆడు బతుకేంటో అనేది అసలు అంతుబంతు ఉండేది కాదు వాళ్ళు. ఆడు కారు కానీ ఆడు కానీ ఆనమాలు కాదు, కర్రలు ఇచ్చుకుని వెళ్ళిపోయారు ఆడి మీద, కారు మీద. ఈయనైతే తప్పించారు ముందులే. ఈ జేమ్స్ గారిని ఎర్రబాబు గారిని ఆ సందులో నుంచి కుక్కలు కూడా తిరగవు ఆ సందుల్లో పెంటల్లో తీసుకుని నడిపించుకుని వెళ్ళారండి. ఆడు బతుకు అది ఇవాళ తప్పించుకున్నాడు ఆడు, ఏదనుకున్నాడు. అది ఏదైనా సరే జరిగింది, అది అందరికీ తెలియాలి. ఇలాంటి వాడిని ఎంకరేజ్ చేయొద్దు. ఈడేదో ఇన్స్టా రీల్స్లో యూట్యూబ్ రీల్స్లో కూర్చుని మాట్లాడుకుంటా తప్ప, ఈడంట మళ్ళీ పాస్టర్, ఈడు ఉద్ధరించేత వచ్చేసాడు జనాన్ని. కెట్టు కేసు పెట్టి నా కొడక నీ మీద నేను రేపొద్దున కేసు పెడతాను, నువ్వు పెట్టిన నా మీద నేను నీ మీద పెడుతున్నా రేపొద్దున. విజయ్ కలబర్తి విజయ్ గాడు నిన్ను కొట్టాడని నువ్వు కేసు పెట్టుకో. వేట్లపాలెం జేమ్స్ గాడు నన్ను కొట్టాడని నేను పెడతా, నన్ను తోసాడు నన్ను తిట్టాడని చెప్పి 100 మంది సాక్ష్యం చెప్తా నా కొడక. ఏదనుకున్నా నువ్వు జాగ్రత్త రే ఏట్లపాలెం జేమ్స్, నీ బతుకు రేపు పొద్దు నుంచి సోషల్ మీడియాలోనే కాదు లైవ్లో కూడా నువ్వు ఈడ్చేస్తా, నిన్ను వదిలిపెట్టను. నేను చాలా సహనంగా ఉన్నా, సహనం తప్పింది. ఈ విషయంలో మాత్రం నిన్ను వదిలిపెట్టను.
నాకు ఇప్పటికే చాలామంది అన్నయ్యోళ్ళు, మా చిన్ని అన్న, సుధాకర్ అన్న, మౌనిష్ అన్న, వీళ్ళందరూ ఫోన్ చేయరు. పెద్ద పెద్ద అన్నయ్యోళ్ళు అందరూ, నా మంచి మిత్రులు వాళ్ళందరూ ఫోన్ చేయరు, విజయ్ వదిలే పోనీ అని చెప్పి. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఫోన్ చేయరంట. వాళ్ళు కూడా ఈ జీరబాబు గారిది రాంగ్ అని చెప్పారంట, వాళ్ళు కూడా జేమ్స్ గారిది రాంగ్ అని చెప్పారంట. అరే తిట్టా, నువ్వు బూతులు కూడా మాట్లాడు స్టేజ్ అన్న, లైవ్ చూస్తున్నాడు గుర్తుపెట్టుకోండి, వీడు బూతులు కూడా మాట్లాడాడు. ఏమన్నాడు తెలుసా? ఎర్రపూక నా కొడక, దొంగ నా కొడక అని కూడా బూతులు మాట్లాడాడు. అది అప్పుడు ఇంకా రేజ్ అయింది గొడవ. అప్పుడు నేను కూడా తిట్టాను. తిడతాం మాత్రం మామూలు తిట్టలేదు, తిట్టుకోను. ఆడు తిట్టాడు బూతులు, నేను తిట్టాను. పైగా నేను తాగొచ్చానని చెప్పాను. అరే ఒరే ఎర్రబాబు, నాకు అలా డ్రింకింగ్ అలవాటు లేదు, స్మోకింగ్ లేదు, నువ్వు ఏ టెస్ట్ చేసుకున్నా పర్లేదు, రెడీ, ఎప్పుడైనా రెడీ. నా కొడక తప్పించుకున్న వాళ్ళ ఈ చుట్టుపక్కల ఏ దిక్కుని తిరిగినా నా కొడక నీ గొడ్డలో తీసి గుట్టేస్తాను చెప్తున్నా. లంచోడక.